ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News.
ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజల ఖ్యాతిని చాటి చెప్పిన స్వర్గీయ నందమూరి తారక రామారావు చరిత్ర పుటల్లో యుగ పురుషునిగా నిలిచారని, ఆయన తెలుగు ప్రజల గుండె చప్పుడు అని ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేత, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు గ్రామ సమీపంలో ఉన్న కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ప్రధాన కార్యాలయం వద్ద నియోజకవర్గం స్థాయిలో మహిళలకు కాకర్ల సురేష్ అరుదైన గౌరవం మర్యాదలు కల్పించారు. ఈ నేపథ్యంలో మహిళలు వేసిన రంగవల్లులు సర్వత్రా ప్రజలను ఆకట్టుకున్నాయి. అనంతరం మహిళలకు కాకర్ల సురేష్ విలువైన ప్రోత్సాహకాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా CMD NEWS రిపోర్టర్ దివ్యాతో జరిగిన ముఖాముఖిలో కాకర్ల సురేష్ తెలుగుదేశం పార్టీ పట్ల తన అభినతను, తన సేవా కార్యకలాపాలను వెల్లడించారు.
ఇప్పుడు మనం కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాకర్ల సురేష్ మనతోటి ఉన్నారు.
మీరు కూడా రండి అమ్మా, వెనక రండి, వెనక నిల్చోండి, వెనక రండి.
వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఇంతకు ముందు కూడా ఇలాంటి పోటీలు ఏమైనా చేశారా లేదా, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. సార్, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు కదా మీరు, దాంట్లో భాగంగానే ఇప్పుడు సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గులు పోటీలు ఇలా నిర్వహించారు. ఇది గతంలో కూడా నిర్వహించారా లేకపోతే ఇదే ఫస్ట్ టైం చేయడమా?
లేదమ్మా, గతంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు మనం నిర్వహించలేదు. ఫస్ట్ టైం అమ్మా, ఇది ఫస్ట్ టైము. మనం ట్రస్ట్ స్థాపించి కూడా దాదాపు ఎయిటీన్ మంత్స్ అయింది. మొట్టమొదటిసారిగా లాస్ట్ లాస్ట్ టైం సంక్రాంతికి మనం ఏ ముగ్గుల పోటీలు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం.
మినిమం ఎంతమంది మహిళలు పార్టిసిపేట్ చేశారు సార్ దీంట్లో?
పార్టిసిపెంట్ కౌంట్ నా దగ్గర లేదు, కానీ హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందమ్మా. వాట్సాప్ రెస్పాన్స్ I think థౌజండ్స్లోనే ఉన్నట్టున్నారు. వాళ్ళలో ఫిల్టర్ చేసి మనం మొట్టమొదట మండలానికి పది మంది అని అనుకున్నాము. ఎక్కువ మంది రెస్పాన్స్ ఉండడం వల్ల మండలానికి ఒక ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేసి దగ్గర దగ్గర ఒక రెండు వందల మందిని ఇక్కడ పిలిపించి మళ్ళీ మనం పార్టి టోర్నమెంట్ మళ్ళీ కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ ముగ్గుల పోటీలు.
వాళ్ళకి ఏం గిఫ్ట్స్ ఇచ్చారు సార్? చాలా మంది మహిళలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ గెలిచిన వాళ్ళకైతే ఏంది, వచ్చిన వాళ్ళకి అందరికీ ఏం గిఫ్ట్స్ ప్రదానం చేశారు?
వాళ్ళకి పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కొంతమందికి అంటే ముగ్గు కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళకి పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి పార్టిసిపెంట్స్కి అని చెప్పి ఒక ఒక బ్యాగ్లో వాళ్ళకి పసుపు కుంకుమ ఆడ ఆడ ఒక చే ఒక చీర అని కానీ ఏదో ఒకటి దాంట్లో వాళ్ళకి చిన్న గిఫ్ట్, అది పెద్ద గిఫ్ట్ ఏం కాదు, అది అందరికీ పార్టిసిపెంట్స్కి ఇవ్వడం జరిగింది. మా మా ఉద్దేశం ఏంటంటే అమ్మా, ముగ్గుల పోటీలు కానీ లేకపోతే మన స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కానీ, ఈ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో మహిళలు ఒక హౌస్ వైఫ్ హౌస్ వైఫ్గా ఉన్న మహిళ బయటికి రావాలి అంటే ఒక రీజన్ కావాలి. బయటికి ఊరికే వచ్చి ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే పరిస్థితి లేదు. ఇది రూరల్ రూరల్ ఎనిమిది మండలాలు రూరల్ మండలాలు అయినందువల్ల బయటికి రావడానికి అవకాశం లేదు. నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో దాదాపు నాలుగు వందల మంది ట్రైనింగ్ తీసుకున్నారు కదా. ట్రైనింగ్ తీసుకున్నప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళలో నాకు కనపడింది, వాళ్ళు స్కిల్ నేర్చుకున్నామనే దానికంటే మేము అవే ఫ్రమ్ హోము, ఇంటి నుంచి బయటకు వచ్చాము, ఒక ఒక ఎనిమిది గంటలు కొంతమందితో టైం స్పెండ్ చేసాము, మా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసాము, ఎంతో కొంత నేర్చుకున్నాము, టీం వర్క్ నేర్చుకున్నాము అనే ఆనందమే ఎక్కువ ఉన్నది వాళ్ళలో స్కిల్ నేర్చుకునే దానికంటే. అంటే రూరల్లో పరిస్థితి అలా ఉంది, వాళ్ళకి బయటికి వచ్చేదానికి అవకాశం లేక వాళ్ళ దగ్గర ఏదైనా స్కిల్ ఉన్నా కూడా అది మరుగున పడిపోయి వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు లేక, ఫైనాన్షియల్ హస్బెండ్స్ కావచ్చు, ఎవరైనా వచ్చు, వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు. అన్ని అన్ని సామాజిక వర్గాల్లో పేదరికం విపరీతంగా ఉంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ పరిస్థితి అలా ఉంది. దానికి తగ్గట్టుగా మనం ఏదో ఒక ప్రోత్సాహం చేయాలని I'm a big women supporter అమ్మా మొదటి నుంచి కూడా.
అయితే పార్టీ టికెట్ కోసం ఆశించి ఇలా చేస్తున్నారని కొంతమంది అంటున్నారు. దాని వాళ్ళకి ఏం చెప్తారు? పార్టీ కోసమే ఆశించి చేస్తున్నారా లేకపోతే మీరు సేవ చేయాలనే దృక్పథంతో చేస్తారా?
ఒకటమ్మా, నేను దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు అమెరికాలో ఉన్నాను. అమెరికాకి వెళ్ళక ముందు కూడా నేను స్టూడెంట్ లీడర్గా ఉన్నాను. స్టూడెంట్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసాము. చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర నేను సెవెంత్ క్లాస్ నుంచి క్లాస్ లీడర్గా కానీ, నాకు మొదటి నుంచి పక్కన ఏం జరుగుతూ ఉంది, సొసైటీలో ఏం జరుగుతూ ఉంది, పక్కనోడి కష్టం ఏంటి, రెస్పాండ్ అవ్వడం నా నైజం. అదే కంటిన్యూ చేసుకుంటా ఇంజనీరింగ్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ అమెరికా వెళ్ళిన తర్వాత కూడా అమెరికాలో కూడా చాలా సర్వీస్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. తానా ద్వారా, తానా టీమ్ స్క్వేర్ ద్వారా కానీ, తానా ఆర్గనైజేషన్ నుంచి కానీ, మా లోకల్గా ఆర్గనైజేషన్ కానీ సర్వీస్ యాక్టివిటీస్ బోల్డ్ అని చేయడం జరిగింది అక్కడ. సో నా స్వభావమే అంత ఉన్నప్పుడు నేను ఇక్కడికి ఉదయగిరి నియోజకవర్గం చూజ్ చేసుకోవడానికి కారణం మా సొంతూరు ఎర్రంరెడ్డిపల్లి, వరికుంటపాడు మండలం. సో సొంత కాన్స్టిట్యున్సీకి ఎంతో కొంత చేయాలని చెప్పి మేము సెటిల్ అయిన తర్వాత మిగతా కెరీర్ ఫుల్ టైం కెరీర్ కింద తీసుకొని ఇక్కడ చేయాలని రావడం జరిగింది. నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం, నేను రెండు సూట్ కేసులు తీసుకొని మళ్ళీ అమెరికా నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పుడు నన్ను ఏ పార్టీ నెత్తిన పెట్టుకోదు, టీడీపీ నెత్తిన పెట్టుకోదు, ఇతరత్ర ఏ పార్టీలు కూడా నన్ను నెత్తిన పెట్టుకోరు, ఎవరు నేనెవరు ఎవరికి తెలియదు. సో నాకంటూ ఒక ప్లాట్ఫామ్ కావాలి. అందుకే కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్లాట్ఫామ్ మీద సర్వీస్ యాక్టివిటీస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సర్వీస్ యాక్టివిటీస్ ప్లాట్ఫామ్ మీద చేసే సర్వీస్ యాక్టివిటీస్ ఇరవై ఐదు ఏళ్ళు జరుగుతాయి. మన సర్వీస్ యాక్టివిటీస్ వల్ల నేను ఉదయగిరి నియోజకవర్గం ప్రజలకి నన్ను నేను పరిచయం చేసుకున్నాను. జ ప్రజలకి నచ్చి పార్టీ నాకు అవకాశం ఇస్తే ముందుకు పోవడానికి రెడీ. ఒకవేళ టికెట్ రాకపోయినా కూడా రాజకీయంగా ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా నేను ఇరవై ఐదేళ్ళు ఇక్కడే ఉంటాను. ఫుల్ టైం మా మా సేవలు కొనసాగుతాయి ఇక్కడ.
అంటే ఎలా టికెట్ రాకపోయినా కూడా సేవలు ఇవన్నీ కంటిన్యూ చేస్తారు, ఏది ఆగదు.
టికెట్ రాక లేదు, ఏది ఆగదమ్మా. టికెట్ రాకపోయినా కూడా ఇదే ఇదే సేవలు కొనసాగుతాయి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి. ఇప్పుడు ఈ రోజున మేము ఏంటంటే ఫ్యామిలీ చారిటీ ఫ్యామిలీ ఫండ్స్ తోటి ట్రస్ట్ ఏర్పాటు చేసి చేస్తున్నాము. ఫ్యూచర్లో దీన్ని కొద్దిగా ఎక్స్పాండ్ చేసి మా ఎన్ఆర్ఐ కమ్యూనిటీ కానీ మా మిత్రులు కానీ వాళ్ళందరితో సపోర్ట్ కూడా తీసుకొని దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. టికెట్ విషయం అంటారా, రాజకీయాలు అంటారా, ఈసారి కాదు నెక్స్ట్ టైం అని ఎప్పుడైనా కంటిన్యూగా నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. అవకాశం ఇస్తే ఏ పార్టీ అయినా మన మేము మొదటి మొట్టమొదటిగా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబం అమ్మ. మొదటి నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబం, నాన్నగారు కానీ మేము కానీ. ఎన్టీఆర్ గారి మీద అంత అభిమానం ఉండడానికి కూడా కారణం ఏంటంటే ఎనభై మూడులో ఎన్టీఆర్ గారు తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చినప్పుడు మొట్టమొదటిగా కొన్ని కార్యక్రమాలు చేశారు ఆయన. రెండు రూపాయల కిలో బియ్యం కానీ వాటిల్లో మాది ఒక కార్యక్రమం. నేను ఇంజనీరింగ్ చేసినప్పుడు అంతకుముందు పదహారు ప్రైవేట్గా ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. విపరీతంగా డబ్బులు వసూలు చేసేవాళ్ళు, ట్యూషన్ ఫీజు డొనేషన్లు ఉండేవి. ఈ ఆరు వేల ఐదు వందలతోటే క్యాప్టెన్ ఫీజు తగ్గించి మాకు నేను ఇంజనీరింగ్ చదవడానికి అన్న ఎన్టీఆర్ గారి పథకం కారణమైంది. సో అలాగే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబం మాది. తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాలని, కార్యకర్తగా అయినా సరే మా సర్వీస్ మేము చేయాలని, రాజకీయంగా నేను ముందుకు పోతానన్న కాన్ఫిడెన్స్ నాకు ఉంది. అలాగే మన అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత నారా లోకేష్ బాబు గారు, వాళ్ళు వాళ్ళు ఎలా వాళ్ళ అవకాశం ఇచ్చేదాన్ని బట్టి మనం రాజకీయంగా ముందు ముందుకు పోవడం.
ఒకవేళ పార్టీ నుంచి టికెట్ రాకపోతే మీరు ఇదే దీంట్లో కంటిన్యూగా వెళ్తారా, లేకపోతే ఇండిపెండెంట్గా ఏమన్నా పోటీ చేసేది ఏమన్నా ఉందా?
మనకేమో ప్రస్తుతానికైతే ఆలోచన ఏం లేదమ్మా. పార్టీ నుంచి టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా వెళ్ళే ఆలోచన ప్రస్తుతానికి లేదు మనకు. మనం చూద్దామమ్మా, పోయే పోయే కొద్దీ ఎలా ఉంటుంది అనేది చూద్దాం మనం. నాకు నాకు కాన్ఫిడెన్స్ ఉంది రాజకీయంగా నేను ముందుకు పోతానని, పోతే ఎక్కువ చేయొచ్చు అని అంతే, ఇంకా అంత మించి ఉద్దేశం లేదు. ప్లస్ మేము ఇక్కడికి ఏమి ఆశించి వచ్చిన వాళ్ళం కాదు, అందరూ అందరూ మాదిరిగా మాకు ఇక్కడ ఏమి వ్యాపారాలు లేవు, మాకున్నది ఆస్తులు తప్పితే వ్యాపారాలు ఏం లేవు ఇక్కడ. సో అమెరికాలో మా వ్యాపారాలు మేము చేసుకుంటాం, మాకు అవకాశం ఉంది కాబట్టి చేయడానికి వచ్చాము ఇక్కడ.
ఎన్నో జాబ్స్ ఎన్నో ఉన్నాయి కదా సార్ చేయడానికి, మీరు ఈ రాజకీయాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
అదే నేను ఇందాక చెప్పినట్టుగా మొదటి నుంచి నా నా స్వభావం అది. సొసైటీ పట్ల నాకు అవగాహన ఉంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వడం నా అలవాటు. నాకు ఊళ్ళోనే కాదు ఎక్కడ జరిగి ఏ కష్టం వచ్చినా కూడా నా శక్తి మేరకు నేను చేయడం అలవాటు, నా స్వతహాగా నాకు ఉన్నదమ్మా అది, నేను సర్వీస్ చేయడం అని.
ఇవే కార్యక్రమాలా లేదా ఇంకా ఇంకా పెంచే ఇంకా వేరే వేరే కార్యక్రమాలు చేయడానికి ఏమన్నా శ్రీకారం చుడుతున్నారు?
లేదు, ప్రస్తుతానికైతే ఇవి కార్యక్రమాలమ్మా ఇప్పుడు చేస్తున్నాం ఇవి. తర్వాత ఇంక కొన్ని మేజర్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు దుత్తలూరు సెంటర్లో టాయిలెట్స్ బిల్డ్ చేయడం కానీ, తర్వాత వాటర్ ప్లాంట్లు కావాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ప్రతి ప్రతి గ్రామంలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క సమస్య అమ్మా, తాగునీరు లేదు, సాగునీరు లేదు అన్నట్టుగా అవి పెద్ద ప్రాబ్లమ్స్ అవి. ఆ ప్రాజెక్ట్స్ వెలుగుండా అవి వచ్చిన తర్వాత ఇది సాల్వ్ అవ్వాలి. కానీ ఈ లోపల మేము చేయదలిచిన టాయిలెట్ ప్రాజెక్ట్ ఒకటి, వాటర్ ప్లాంట్స్ ఒకటి, తర్వాత చాలామంది వికలాంగులకి సరైన బైసికల్స్ అవి లేవు, తర్వాత స్ట్రీట్ కార్స్ మళ్ళీ ఇంకా కొద్దిగా బిల్డ్ చేయాలని మా శక్తి మేరకు, అంటే ఒక శక్తి అనేది ఉంటుంది ట్రస్ట్ అని అంటే ఫ్యామిలీ ఫండ్స్తో నడిచే ట్రస్ట్కి ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి మేరకు మేము చేయగలిగి మేము ఇంకా చేస్తాం.
అంటే ఆరోగ్య రథయాత్ర అని ప్రతి గ్రామంలో విశేషంగా సేవలు అందిస్తున్నారు కదా, హెల్త్ బాగాలేనుకో ఎలా ఊర్లలోకి వెళ్తున్నారు కదా, వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
విపరీతమైన స్పందనమ్మా, చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు.
స్పందన కంటే వాళ్ళకి అవసరం ఉంది. వాళ్ళకి వెళ్ళి వెళ్ళి ఒక ఒక రచ్చబండ దగ్గరికి వెళ్ళి రచ్చ రచ్చబండ దగ్గర మన సంజీవిని ఆరోగ్య రథం పెట్టి ఒక నూట యాభై నుంచి రెండు వందల మందికి మనం టెస్ట్ చేసి మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ కళ్ళలో ఆనందం కానీ, వాళ్ళు నేను నాకు చెప్పినట్టుగా బీపీ అంటే తెలియని పేషెంట్స్ చాలామంది ఉన్నారు. పేషెంట్స్ అనకూడదు, ఎవ ప్రజలు ఎవరైనా కూడా మన గ్రామాల్లో బీపీ మిషన్ చూడని వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి బీపీ టెస్ట్ చేయడం, చాలామందికి మనం గుండె జబ్బులు రాకుండా ఆపగలిగామమ్మా, నిజంగా కూడా ఆపగలిగాము. అది మనం ఇమీడియట్గా టెస్ట్ చేసి వాళ్ళ ఈసీజీ చేయడం కానీ, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నెల్లూరుకి రెఫర్ చేసి ఆ సహాయం కూడా చేసాము కొంతమందికి. గుండె జబ్బులు రాకుండా ఇప్పుడు ఏదైనా కూడా వరల్డ్ ప్రపంచం అంతా పరిగెడతా ఉందమ్మా, ప్రపంచం అంతా పరిగెడతా ఉంది. ప్రతి దానికి ప్రివెంటివ్ టెస్టింగ్ అనేది ఉంటుంది, హెల్త్ మెకానిజం. ఆ ప్రివెంటివ్ మెకానిజం అనేది ఇక్కడ లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల మిగతా కాన్స్టిట్యున్సీలతో నాకు తెలియదు కానీ ఇక్కడ ఎనిమిది మండలాల్లో అయితే ఆ ప్రివెంటివ్ మెకానిజం లేదు. అది ఎందుకు మిస్ అవుతుంది అనేది తెలియదు. దానివల్లనే ఇబ్బందులు చాలా వస్తున్నాయి. హెల్త్ క్రైసిస్ వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి.
Okay sir, thank you. అనేక సేవా కార్యక్రమాలు మేము ముందుండి అందిస్తామని చెప్తున్నారు. పార్టీకి మాకు పార్టీ ఉంటేనే ఇవి చేస్తాం, పార్టీ లేకపోతే ఇవి చెయ్యం అనేది ఏం లేదు. పార్టీ ఉన్నా లేకపోయినా మేము చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాము. మొదటి నుంచి మాకు ఆ స్వభావం ఉండి మేము రాజకీయంలోకి వచ్చి ఇలాగా అనేక మందికి సేవలు అందిస్తున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ సాయి తోటి దివ్య, వింజమూరు.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.